ఎట్లన్నా కానీ మావాడు ఆడికి పోయినాడప్పా, మావాడు కనబడడం లేదే.
యాడికి?
ఇదో ఉన్నట్టున్నాడబ్బా.
కరండి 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 కరండి, ఈడున్నాండి అబ్బో. ఎక్కడ ఎట్లా పోతాండారా?
ఈయన ఏమి?
ఏం చేయాలబ్బా, మాకు పెద్ద తలకాయ నొప్పి వచ్చి పడింది.
ఏమి ఇంత దిగులుగా కూర్చున్నావు?
ఏమైంది?
వాడేనప్పా వాడు తాగుబోతాడు.
ఎవరునా గాలి నా కొడుకు వాడేనా? తలకాయ దెంగ ఏమైంది నా చెప్పు.
వాంది పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందప్పా మాకి.
ఏ నువ్వు దిగులు పడద్దు, ఈరోజు ఏమన్నా కానీ చూద్దాం పోయి.
ఏం నయేసి పడితే కదమ్మా.
యాడున్నాడు
ఆడ వాడు ఉన్నాడప్పా వాడు.
వాడు? యాడున్నాడో ఆ నాచికి చూసుకో ఈరోజు. పోదాంబా. ఏం దిగులుగా కూర్చుంటాను?
పోదాం పండి, పోదాం పండి, ఇంకా పోదాం పండి.
ఏం దిగులేదు నువ్వు బా, దిగులుగా ఏం తీసుకుంటాను?
దిగులు చెందదన్నా ఉండాం. ఈ పక్క ఏనా ఏడున్నాడా?
ఏ ఈ పొద్దు వాటిని
ఏ నేను ఎత్తుకుతానా అంచేపటి నుంచి ఏడబా నేను చూసినా కదా వాడిని,
పోదాం పండి, ఆడున్నాడు. చూసా అయ్యా,
వానికి
ఖతం.
ఈ పొద్దు అయితే భయపడలప్పా వాడు.
కాదు.
ఇది వాడు ఇది తిరగవాడు
వాడు ఈడే ఉన్నా ఈడే.
ఏ నువ్వు చూసినావా ఇంతకే?
చూసినా చూసినా నేనైతే చూసినా.
అమ్మా అబ్బా. అమ్మా, ఈ పొద్దు నా కొడక నువ్వు మర్యాద ఇవ్వ నాకే చెప్తా నీ పనే. ఏ ఏ నువ్వుంటే నాకే ఈ సమాజంలో ధైర్యమ్మా నా కొడక, చెప్తానా. ఏ నీ పని చెప్తాను నా కొడక, వస్తానలే.
చూసారా సార్ యాక్షన్?
చంపేలిపోతుంది అమ్మ ఈ పొద్దు నాకే ఊరంతా భయపడుతుంది, నువ్వు మాత్రం భయపడవు కదా.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
అమ్మా ఈ పొద్దు ఎట్లన్నా కానీ.
స్వామి వాడు ఈడే పెట్టుకుని నువ్వు వీడు ఒకడు వేసేటట్టున్నాడు స్వామి. మా పోమయ్యా, ఏంది మా వాడు గాలోడేంది, మా కత్తి నూరుతున్నాడు వాడు ఏంది?
ఏమి ఏమైంది? ఏం జరిగింది? మా నాకేం తెలుసు, నేను ఇంట్లో లేను, ఈడ వచ్చి అంగిట్లో ఉన్నాను, నాకేం తెలుసు?
కాదమ్మా ఇంటికాడికి పోతే నువ్వు ఇంటికాడ లేవు.
ఇంటికాడ లేను నేనా, వచ్చి అంగిట్లో ఉన్నాను. మళ్ళీ నయం చేసుకోవాలి కదప్పా.
నేను అంగిడికాడికి పరిగెత్తి వచ్చినా నేను, బిత్తిరి బిత్తిరి వాడు ఏంది ముందర చూసి ఈ పొద్దు అయిపోవాల్సిందే వాడు, నా చేతిలో అన్ని నూరుతానాడు ఇట్లా.
ఏం చేస్తున్నాడు? మరి పదంపా.
నువ్వు రా తల్లి, వానికి ఎవడు సంజాయిలీ లేడు.
వస్తాను వస్తాను వస్తానుపా, వస్తాను, అట్లా వస్తానుపా.
నువ్వు రామ్మా బిర్యానీ రా, నువ్వు చూద్దురామ్మా వానికి.
ఏరా ఏం చేస్తున్నావు నువ్వు ఈడ? ఏంది పని? అందరూ భయపడి ఇంటికి వస్తున్నారు. ఏంది పడతారు?
వాడు భయపడలేదు, వాడు భయపడలేదు, వాడు ఉన్నాడు.
ఎవరు
ఊరునా?
సో వాడే
ఏ ఊరునా?
ఎవరు?
నీ అమ్మ.
ఎవరునా?
అద్దో వాడే.
పట్టుకొని ఆడ కట్టేస్తే కానీ నీకు తెలియదు. పట్టుకొని చెప్తా.
నాకు మర్యాద వాడు.
ఎత్తు చెప్తా ఇంకా. ఏ పట్టుకో నీ చెప్తా, కత్తి పీక్కో చెప్తా నీకు. ఏ చెప్తా, పట్టుకో ఇంకా, పట్టుకో.
నాకు మర్యాదరా వాడు, మర్యాద నాకే.
వానికి పర్లేదు కాదు నీకే, వానికి పట్టుకో చెప్తా, పట్టుకో.
అక్కి నేలి వాడికి చెప్తున్నా.
ఇటు కట్టే చెప్తాడా.
మర్యాద ఎలా ఎదురుతున్నావు నేను అలాంటి పొద్దు ఎదురుతున్నా.
ఏ నా మాట మన ఏ గాలి చెప్పింది మీ అమ్మ చెప్తా.
నాకు కూడా
నా మాట అన్నా ఇనరా, నా మాట అన్నా ఇను.
మర్యాద వాడు.
చాలులే, పద్దులు చెప్తాం, పద్దులు.
నాకు కూడా వాడు మర్యాద ಇಲ್ಲ నాకు కూడా.
వానికి నీ గురించి తెలుదు గాలి.
నీ గురించి తెలియక వాళ్ళు అట్లా చేసినారులే, ఊరుకో ఉండు, పొద్దున్న చెప్దాం.
మర్యాద ಇಲ್ಲ వాడు నాకు.
లే ఎవరు మాట్లాడద్దండి, కొంచెం విడిచిపెట్టాను.
ఎవరు ఎవరు చెప్పు.
ఇడిచిపెట్టండి, రాండి అప్ప, రండి.
రండి, వాడే ఊరికైతారు, రండి రండి.
వాడు ఊరికైతే రండి, అరిచిపెట్టి రండి.
వాడు మర్యాద ಇಲ್ಲ వాడు. మర్యాద మర్యాద ఊరంతా మర్యాద మర్యాదలే.